సుదీర్ఘకాలం పాటు విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ చేసినటువంటి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ల సమస్యను పరిష్కరించాలని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చౌదరి పురుషోత్తం నాయుడు, జిల్లా జేఏసీ చైర్మన్ హనుమంతు సాయిరాం డిమాండ్ చేశారు. సోమవారం కలెక్టరేట్ వద్ద స్టేట్ పెన్షనర్ అసోసియేషన్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ధర్నాకు సంఘీభావం ప్రకటించారు. అనంతరం పురుషోత్తం నాయుడు మాట్లాడుతూ కనీసం పెన్షన్తో ఉద్యోగ విరమణ చేసిన వారికి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ చెల్లించాలని కోరారు. అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి స్టేట్ పెన్షనర్ సమస్యలపై సైతం సానుకూలంగా స్పందించాలని హనుమంతు సాయిరాం కోరారు. ఇక ఏపీ ఎన్జీఓ పక్షాన పెన్షనర్లకు తాము అండగా ఉంటున్నామని అన్నారు. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అమలు చేయాలని, 2022 నుంచి పీఆర్సీ ఏరియర్స్ బకాయిలు చెల్లించాలని అన్నారు. ఇక ప్రతి నెల 1వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించాలని అన్నారు. ఇక కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ సంఘం నేతలు రాయి వేణుగోపాల్, బడగల పూర్ణచంద్రరావు, ఏసీపీఏ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ నాయకులారా, అధికార వర్గీయులు, ప్రతిపక్ష నాయకులారా వెన్నెల, అఖిల పక్ష వారంతా వెన్నెల, రావణ చందనాలు వెన్నెల, రాజాని వందనాలు.
స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జిందాబాద్. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జిందాబాద్. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 11వ పిఆర్సీలో పెన్షనర్స్కి సంబంధించి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మనకి 10%, 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% అనేది పునరుద్ధరించాలనే డిమాండ్తో ఈరోజు ముందుకు సాగుతూ ఉన్నాం. అలాగే పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను వెంటనే చెల్లించాలని, అలాగే ఈ పిఆర్సీ ఏరియర్స్ కూడా పూర్తిగా వెంటనే చెల్లించాలి. అలాగే హెల్త్ కార్డులు 2 లక్షల నుండి 5 లక్షలకి లిమిట్ పెంచాలన్నది, అలాగే రియంబర్స్మెంట్ కూడా ఇమీడియట్గా జరగాలని, ఇలాగ ఈ ఐటమ్స్తో మేము మా పెన్షనర్స్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ధర్నా కార్యక్రమానికి ఏపీ ఎన్జిఓ సంఘం, ఏపీ జేఏసీ ఈరోజు పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సమస్యల్ని పరిష్కరించాలనేది ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉద్యమాభివందనాలు.
ఈరోజు ఎప్పుడూ లేనటువంటి విధంగా మన పెన్షనర్స్ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పూనుకోవటం అనేది ఏర్పడినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ఈ ప్రభుత్వం కానీ మరొక ప్రభుత్వానికి కానీ మనమేమీ వ్యతిరేకం కాదు. కాకపోతే గత 4.5 ఏళ్ల నుంచి మనకి ఇంతకు ముందర మన నాయకులు.